ఎల్ఆర్ టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం సింగయ్య ప్రమాదానికి వైఎస్ జగన్ కాన్వాయ్ కారణం కాదు ఓ ప్రైవేట్ వెహికల్ గుద్ది ఆపకుండా వెళ్లిపోయారు హైవే పెట్రోలింగ్ ఎస్ఐ వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేసి సింగయ్యను గుంటూరు జీజీహెచ్ కి తరలించారు అప్పటికే చనిపోయారని చెప్పారు కాన్వాయ్ ఒక వెహికల్స్ కాన్ వై తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవడం జరిగింది రెండు రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటూ రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక ప్రకటన జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య వ్యక్తి లింగళపొం విలేజ్ లింగళాయపల్ విలేజ్ నల్లపాడు యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కామాయ్ భాగం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన ఆ వెహికల్ షోల్డర్ లో ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్ చెన వ్యక్తిని సైడ్ లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీస్ ఏఎస్ఐ రాజశేఖర ఎయిట్ కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీఎస్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అండ్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సత్నాపల్లి ప్రోగ్రామ్ కి మనం డైరెక్ట్ కాన్వాయి వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ ఎయిట్ ఎక్స్ట్రా జాయిన్ అవడము తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటనలు జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టప్రహారం చర్యలు తీసుకుంటాం